ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కొత్త ప్రపంచాన్ని చూడబోతున్న బిడ్డ, నీ కష్టానికి ఇదే నా సమాధానం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి phone number nine six one eight five one six double one four. వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నా అనుగ్రహం లేనిదే ఈ ప్రపంచంలో ఏది జరగదు. అవును కదా, ఈ విషయం నీకు కూడా తెలుసు కదా. నువ్వు ఆనందంగా ప్రశాంతంగా జీవించడానికి నా యొక్క ఆశీర్వాదం, అనుగ్రహాన్ని కోరుకున్నావు అంటే కోరుతున్నావు కదా. అందుకోసం నువ్వు ఎన్నో పూజలు కూడా చేస్తున్నావు. ఇక నువ్వు నా అనుగ్రహం పొందే రోజు వచ్చేసిందమ్మా. నువ్వు నేను చూపే మార్గంలో నడవాల్సి ఉంటుంది. అలా నువ్వు నడవాలంటే ఇక మిగిలినది ఒకే ఒక దారి మాత్రమే. అదేంటో తెలుసా తల్లి? అదే నీతో పాటు నాకు కూడా ఎంతో ఇష్టమైనటువంటి గురు పూజ చేయడం వల్ల నువ్వు ఎంత కష్టానైనా సరే చిటికీలో దాటేయగలవమ్మా. ధైర్యంగా ఏ సమస్య అయినా సరే ఎదుర్కోగలవు తల్లి. అర్థమవుతుందా? నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను ఒక గురువుగా మారి నీకు సిరి సంపదలు కల్పిస్తానమ్మా. నా యొక్క పూర్తి ఆశీర్వాదం నీకు అందిస్తాను. ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను తల్లి. నన్ను నమ్ము. నీకోసం ఒక తియ్యటి వార్త స్వీకరించు బిడ్డ. నీ గుమ్మం ముందే నిల్చుని ఎదురు చూస్తూ ఉంది. తప్పకుండా గురువారం ఈ తీయని వార్తను నువ్వు అందుకుని తీరాలమ్మా. నమ్మకంతో విను. నీ సాయిలీలలు నీకే అర్థమవుతాయి. చూడు బిడ్డ, మానవ జీవితం అనేది ఒక పెద్ద పుస్తకం లాంటిది. ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. పుస్తకంలో ఎలా అయితే పేజీ పక్కన మరో పేజీ ఉంటుందో అలానే నీ జీవితం కూడా ఇంకొక జీవితం ఉంటుందని గుర్తుపెట్టుకో. అర్థం కావడం తల్లి, కొంచెం శ్రద్ధగా విను. దేన్ని చూసి కూడా నువ్వు భయపడద్దు. ఎందుకంటే ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కదమ్మా. ఇకపై నీకు అన్నీ కూడా మంచిగా జరుగుతాయి. నీకు సాధ్యం కాని పనంటూ ఉండదు. ఈ లోకంలో ఏదీ లేదన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. నిన్ను ఎవరూ పిలవడం లేదంటే నువ్వు ఎందుకు పనికిరావని అర్థం కాదు బిడ్డా.
నీ దగ్గర ఏమీ లేదని అర్థం. ఇక్కడ డబ్బు ఉన్నవారిని పరమాత్ముల్లా చూస్తున్నారు సమాజంలో చాలామంది, పేదవాళ్ళని పురుగులుగా చూస్తున్నారు. అన్నీ నువ్వు అనుకున్నట్లుగా జరిగి రేపు నీకు పలుకుబడి వచ్చిందంటే మాత్రం నిన్ను ఎదవని చేసిన వారు కూడా నిన్ను మెచ్చుకుంటారు బిడ్డ. నువ్వు ఎక్కడ పుట్టావో, ఎంత దరిద్రంలో పెరిగావో, ఏం చేశావనేది ఎప్పుడు కూడా లెక్కలోకి రానే రాదు. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది, ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావనేది లెక్కలోకి వస్తుంది. గుర్తుపెట్టుకో బిడ్డ, ఎప్పుడు కూడా నువ్వు ఒక్కసారి మోసపోయావంటే అది నీ కర్మే అనుకోవచ్చు. నువ్వు రెండోసారి మోసపోయావంటే అది తప్పకుండా నీ అమాయకత్వమే అవుతుంది. కానీ మూడోసారి కూడా మోసపోయావంటే అది ముమ్మాటికి నీ చేతకానితనం మాత్రమే అవుతుందమ్మా. కేవలం అంటే కేవలం అది నీ తప్పు మాత్రమే అవుతుంది. ఎందుకంటే నీ చుట్టూ ఉండేవాళ్ళు నీ మీద విషం చిమ్ముతూ ఉన్నా సరే ఇంకా నువ్వు వాళ్ళ చుట్టూ తిరగడం నీ అమాయకత్వం కాదు, అది నీ తింగిరితనం తల్లి. అలా నువ్వు ప్రతిసారి కూడా మోసపోతున్నా కూడా ఆ కపట నాటకాల మాయల మధ్యలో ఉండిపోతున్నావంటే ఎప్పుడు కూడా నువ్వు కేవలం వాళ్ళ సానుభూతి కోసం మాత్రమే బ్రతుకుతున్నావని అర్థం తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నీతో అవసరం లేనప్పుడు, నువ్విక వాళ్ళకి ఉపయోగపడవని కూడా తెలిసినప్పుడు ఒట్టిపోయిన ఆవుని కసాయివాడికి అమ్మినట్లుగా నీ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కల్లోంచి తీసిపడేస్తారమ్మా. నువ్వు రేపటి రోజున ఎలా ఉంటావు అన్నా నీ అంచనా మీదే నీతో స్నేహం చేస్తారు. వాళ్ళ అంచనాల్లో నీ చుట్టూ డబ్బులు ఉండాలి ఎప్పుడు కూడా, లేదా నీకు గొప్ప పలుకుబడైనా ఉండాలి. ఇవి రెండూ లేనప్పుడు నువ్వంటే కనీసం ఇంట్లో వాళ్ళకు కూడా లెక్కుండదు. అందుకే బిడ్డ, బాగా బ్రతకకపోయినా పర్వాలేదు, కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ మాత్రం అస్సలు తిరగద్దు. ఎందుకంటే వాళ్ళు నిన్ను ఎప్పుడో ఒకప్పుడు మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. గుర్తుపెట్టుకోమ్మా, ఎప్పుడు కూడా అంటే ఇక్కడ ఎవరు కూడా నిన్ను ఓదార్చడానికి సిద్ధంగా ఉండరు తల్లి. ఎందుకంటే వారికి ఉన్నటువంటి బాధలు వారికి ఉంటాయి. బ్రతుకు నీది, బ్రతుకు తెరువు నీది, బాధ్యత నీది, కష్టం నీది, కారే చెమట చుక్క నీది. ఏది ఏమైనా సరే నీ ముందు కష్టం నిలబడినప్పుడు నువ్వు మాత్రమే దాన్ని ఎదిరించాలమ్మా. లేకపోతే ఓడిపోతావు. అంతేకాని చెయ్యి పట్టుకున్న నా కష్టాల కళ్ళని ఎవరూ దాటించరు తల్లి. ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి ఎవరో వస్తారని వీడు నా చుట్టమని నమ్మి రెండు సార్లుగా ఒకేసారి రెండు రకాలుగా మోసపోయి ఓడిపోతున్నావు. నువ్వు నీ జీవితాన్ని మరింత ఒత్తిడిగా మార్చుకుంటున్నావమ్మా.
ఒక్క విషయం చెప్పనా తల్లి, ఒక్కసారిగా మారిపోవడానికి నువ్వేమీ కూడా బుద్ధుడివి కాదు కదా. నువ్వు మారగలవు. ఆ మార్పుకి ఎంత కాలమైనా సరే పట్టవచ్చు. అయితే ప్రతిరోజు నీలో కనీసం ఆవగింజంతైనా సరే ఆ మార్పు తాలూకా లక్షణాలు ఎప్పుడు కూడా కనిపించాలి. అలా దినాదినాభివృద్ధి చెందుతూ పూర్తి స్థాయిలో నువ్వు అనుకున్న గమ్యం చేరేంత వరకు కూడా నిన్ను నువ్వు మలుచుకుంటూనే ఉండమ్మా. నువ్వు పడ్డ ఆ కష్టం నిన్ను ఆ ప్రపంచానికి ఎంతో గొప్పగా అందంగా చూపిస్తూ ఉందమ్మా. నువ్వు అడగకుండానే ఎన్నో ప్రత్యేకతలు నీకు ఎదురవుతున్నాయి. అక్కడితో ఆగిపోకుండా నువ్వేనా ఆశ్చర్యం నీకు కలుగుతుందమ్మా. ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకో, ఇది ఒక్క రోజులో వచ్చేది కాదు మార్పు అనేది. నిరంతర సాధనతో ఇది సాధ్యమవుతుందని గుర్తుంచుకో బిడ్డ. ఒక్క విషయాన్ని చెప్పనమ్మా, నీకు తెలిసి నువ్వు తప్పు చేయనంత వరకు ఎవ్వరికి కూడా నువ్వు భయపడకూడదు. ఎందుకంటే నీకు తెలిసి తెలిసి ఎవ్వరికీ చెడు చేయాలని ఆలోచన నీ కల్లో కూడా రాకూడదు.
ఎదుటివాణ్ణి తోసేసి బాగుపడదామనుకుంటే.
ముందుగా కూలిపోయేది నువ్వే కదమ్మా. కాబట్టి కాస్త ఆలోచించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.